నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. రంగయ్య అని కట్టెలు కొట్టుకుని జీవనం కొనసాగించే వాడు ఒకడు ఉండేవాడు. ఒకరోజు అతను కట్టెలు కొట్టుకోవడానికి అడవిలోకి వెళ్ళాడు. ఎప్పటికన్నా చాలా ఎక్కువగా కట్టెలు కొట్టుకున్నాడు. శ్రమ ఎక్కువైందేమో బాగా అలసిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేసాయి, రొప్పుతున్నాడు. ఓ చెట్టు నీడన కూలబడ్డాడు అలసట తీర్చుకోవడం కోసమని. అదే సమయంలో అటుగా అడవి మార్గంలో వెళ్తున్న ఒక సన్యాసి రంగయ్య వైపు చూసి, ఏం నాయనా, శక్తికి మించి అంతగా అన్ని కట్టెలు ఎందుకు కొట్టుకోవడం, ఎందుకు అలా అలసిపోవడం? కొద్దిగా మాత్రమే కట్టెలు కొట్టుకునే మట్టుకుంటే ఈరోజు గడిచిపోయేది కదా, అలసట ఉండేది కాదు, నీకు ఈరోజు తిండికి కావాల్సింది వచ్చేసేది కదా అంటాడు. దానికి రంగయ్య రొప్పుతూనే, మీరన్నది నిజమే స్వామి, కానీ కాస్త ఎక్కువ కట్టెలు కొట్టుకునే మట్టుకుంటే 3 రోజులు అడవికి వచ్చి కష్టపడాల్సిన అవసరం ఉండదు కదా, హాయిగా ఇంట్లో విశ్రాంతిగా ఉండొచ్చు కదా. అందుకనే కాస్త కష్టంగా అనిపించినా అలసిపోతానని తెలిసినా ఎక్కువ కట్టెలు కొట్టుకున్నాను అని చెప్తాడు రంగయ్య. అది విని కొంచెం నవ్వుతూ, నువ్వు అమాయకుల్లా ఉన్నావే, మరుక్షణం నువ్వు బతికుంటావో లేదో తెలీదు, ఆ మాత్రం దానికి రేపు ఎల్లుండి అవతలెల్లుండి మరో 3 రోజులకు కూడా సరిపోయే కట్టెలు కొట్టుకోవడంలో అర్థం ఏమన్నా ఉందా? ఒకవేళ రేపటికి బతుకుంటే రేపొచ్చి కట్టెలు కొట్టుకుంటావు, మరో క్షణం నువ్వు బతుకుంటావో లేదో తెలియని దానికి ఆ మాత్రం కష్టపడిపోవడం ఎందుకు, అలసిపోవడం ఎందుకు, చెమటలు కక్కడం ఎందుకు, ఇలా రొప్పుతూ ఆయాసపడిపోవడం ఎందుకు అని ఆ సన్యాసి రంగయ్య కేసు చూస్తూ అంటాడు. అప్పుడు రంగయ్య చెప్తాడు, నిజమే స్వామి, ఇన్ని కట్టెలు కొట్టుకున్నాను సరే, ఒకవేళ నేను ఇవాళే చచ్చిపోయాననుకో ఏ బాధ ఉండదు కదా. ఒకవేళ రేపు కూడా బతికే ఉన్నానుకో, రేపు అడవిలోకి వచ్చి కట్టెలు కొట్టుకుని కష్టపడే బాధ ఉండదు కదా. ఇంట్లో హాయిగా విశ్రాంతిగా విలాసంగా గడపచ్చు కదా, కాలక్షేపం చేయొచ్చు కదా అంటాడు. వారిని ఈ కట్టెలు కొట్టుకునేవాడికి ఉన్నటువంటి తెలివితేటలు జ్ఞానం నాకు లేకపోయిందే అని ముక్కున వేలేసుకుని అట్నుంచి వెళ్ళిపోతాడు సన్యాసి.